ఇప్పుడు ఈ కేసు ఎక్కడి వరకు వెళ్ళిందంటే, ఈ కేసు విచారణ సరైన రీతిలో జరగడం లేదని, సాక్షి ఇచ్చిన ఆధారాలతో దర్యాప్తు చేయొచ్చని, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ supreme retired judge justice Gopalagowda C M సిద్ధరామయ్యను కలిసి విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, కర్ణాటక మహిళా కమిషన్ సైతం ముఖ్యమంత్రిని కలిసి ఈ విషయంపై ముమ్మర దర్యాప్తు అవసరమని కోరింది. కర్ణాటక ఆరోగ్య మంత్రి గుండురావు స్పందిస్తూ ఈ కేసులో ప్రభుత్వం ఎవరిని రక్షించడం లేదని, సంచలనం సృష్టించాలని అంతకన్నా లేదని అన్నారు. సాక్షి చెప్పిన విషయాలు షాకింగ్ గా ఉన్నాయని, అతడు చెప్పింది నిజమే అయితే నిందితులు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారాయన. ఆధారాలు లభ్యమైతే కఠిన చర్యలు తప్పవని కూడా అన్నారాయన. రెండు వేల మూడులో తన ఫ్రెండ్స్ తో కలిసి Dharmasthala వచ్చిన ఎంబీబీఎస్ స్టూడెంట్ అనన్య భట్ కనిపించకుండా పోయింది. Dharmasthala మిస్టరీ మరణాల వ్యవహారం తెరపైకి రావడంతో తమ కూతురు మిస్సింగ్ కేసు దర్యాప్తు చేయాలని కోరుతూ తల్లి సుజాత భట్ దక్షిణ కన్నడ పోలీసులకు కంప్లైంట్ చేశారు. అప్పట్లో తాము ఫిర్యాదు చేస్తే